వెంకటగిరి శక్తి స్వరూపిణి, దక్షిణ భారతదేశ ప్రజల ఆధ్యాత్మిక సాంస్కృతిక వికాసాలకు, విశ్వాసాలకు ప్రతీకగా నిలిచే శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవాన్ని రాష్ట్ర పండగలా ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకొని 40 లక్షల సీజీఎఫ్ నిధులను వెంకటగిరి పోలేరమ్మ దేవస్థానానికి నిధులకు విడుదల చేశారు. సెప్టెంబర్ 11 వరకు అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న ఈ జాతరను రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండగగా గుర్తించి భక్తుల మనోభావాలకు మరింత పెద్దపీట వేసింది. స్థానిక వెంకటగిరి శాసనసభ్యులు కురుకొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో పోలేరమ్మ జాతర విజయవంతంగా నిర్వహించేందుకు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రత్యేకంగా చొరవ తీసుకున్నారు. గత ఏడాది పోలేరమ్మ జాతరకు 30 లక్షలు విడుదల కాగా, ఈ ఏడాది అదనంగా మరో 10 లక్షలు కేటాయించి 40 లక్షల రూపాయలు జమ చేయడం జరిగింది. ఆధ్యాత్మిక పరిరక్షణ, పోలేరమ్మ అమ్మవారి జాతరకు విచ్చేసే లక్షలాది భక్తుల కోసం పక్కాగా ఏర్పాట్లు చేశారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఎక్కడ ఉన్నా తన ప్రత్యేక అభిమానం వెంకటగిరి నియోజకవర్గంపైనే ఉంటుందన్న విషయం ఈ సందర్భంగా మరోసారి స్పష్టమైంది. ఆయన వ్యక్తిత్వం, సహృదయం, ప్రజల పట్ల ఉన్న మమకారానికి ప్రతీకగా పేర్కొంటూ అమ్మవారి భక్తులంతా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారిని అభినందిస్తున్నారు. Hamsa3 Prasad.